ప్రజలకు అత్యాధునిక వైద్య సేవలను అందించేందుకు నిర్మిస్తున్న వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణ అభివృద్ధి పనులను త్వరగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు అన్నారు. సోమవారం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు, ఆర్అండ్బి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాసరాజ్తో కలిసి కలెక్టర్లు, ఉన్నతాధికారులతో ఆసుపత్రి ప్రాంగణంలో సమావేశపు హాల్లో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులు పురోగతిపై సంబంధిత శాఖల అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులతో సమీక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ మాట్లాడారు. అనంతరం సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ పనులను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఆర్అండ్బి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్తో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఆసుపత్రి భవన నిర్మాణానికి సంబంధించి ఇప్పటివరకు పూర్తయిన పనుల గురించి అధికారులు సీఎస్కు వివరించారు. ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి మ్యాప్లను పరిశీలించారు. ఇప్పటివరకు పూర్తి చేసిన పనులను అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులు వివరించారు. ఈ సమీక్షలో వరంగల్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లు doctor Satyasharada, Praveenya, director of medical health Narendra Kumar, R&B chief engineer Rajeshwar Reddy, SC Nagendra, L&T area manager Venkat Reddy, KMC principal Ram Kumar Reddy, MGM superintendent Kishore, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే what's the reason? We are not kings and queens, we are sitting here, we can discuss it.
We are not yet constructed.
That will come later. But we have to understand.
All the duty doctor and nurse rooms, and also all the faculty rooms here. We have radiology faculty.
Beds.